నమస్కారం. మా జిల్లా S P Shri G Krishnakanth I P S sir గారి ఆదేశాల మేరకు ఈ ఫెంగల్ తుఫానుకు సంబంధించినటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాము. లోతట్టు ప్రాంతాలైనటువంటి వంగల్లు, చెన్నవరప్పాడు, కోలగట్ల, వీర్లగుడిపాడు ప్రజలు బాగా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకైతే వాటర్ ఏం రాలేదు అక్కడికి. ఏదన్నా అవసరం వస్తే వెంటనే పోలీసు వారి గారికి డైల్ వన్ వన్ టూకి కాల్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా అసలు ఏఎస్పేట గుడిపాడు పోయే దారిలో ఒక వాగు వస్తుంది. అది ఇప్పుడు ప్రజెంట్ రోడ్డు మీదకి నీళ్లు రాలేదు. నీళ్ళు వస్తే అలర్ట్గా ఉండాలని చెప్పి పబ్లిక్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చేజర్ల కలువాయి, చేజర్ల సంగం రోడ్లో కూడా రెండు కాజువేలు ఉన్నాయి. అక్కడ ఓవర్ఫ్లో అయ్యేదానికి అవకాశం ఉంది. పోయినసారి కూడా ఓవర్ఫ్లో అయింది. పబ్లిక్ అలర్ట్గా ఉండాలని చెప్పి చెప్పి కోరుతా ఉన్నాం. పాత ఉన్నటువంటి ఇళ్ళులో పబ్లిక్ జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదన్నా స్తంభాలు గాలికి పడే అవకాశం ఉంది కాబట్టి, పాత ఇల్లు కూడా కూలిపోయే అవకాశం ఉంది కాబట్టి దానికి జాగ్రత్తలు తీసుకోమని కోరుతా ఉన్నాం. ఏ అవసరం వచ్చినా కూడా వెంటనే పోలీసు వారికి తెలియజేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.